సో, ఇప్పుడు ఒక ఫోక్ సాంగ్ మీరు ఒప్పుకున్నప్పుడు దాంట్లో కాస్ట్యూమ్స్ చేంజ్ చేయడం, లుక్స్ చేంజ్ చేయడం ఉంటది కదా!
అవును.
మొత్తం ప్యాకేజ్ వైస్‌గా మాట్లాడుకుంటారా? ఇన్ని లుక్స్ ఉన్నాయి కాబట్టి ఇన్ని లుక్స్‌కి ఇన్ని మేకప్ అని చేస్తారా?
అహా! అలా అని ఉండదు.
హ్మ్. ప్యాకేజ్ మొత్తం.
ముందే అడుగుతాను నేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఏంటంటే ఎంతమందికి మేకప్ చేయాలని అడుగుతాను ఫస్ట్.
హ్మ్.
ఎన్ని కాస్ట్యూమ్స్ చేంజ్ చేస్తున్నారు? లుక్స్ ఏమైనా మారుతున్నాయా?
హ్మ్.
లేకపోతే బ్రైడల్స్ ఏమైనా వస్తున్నాయా? అవొక్కటి చూసుకొని వెళ్తాను అంతే.
ఓకే. సో, అట్లా ఎక్కువైతే ఎక్కువేం తీసుకునేది లేదు.
ఒకవే అందులో
నార్మల్‌గానే తీసుకుంటారు.
నార్మల్‌గానే తీసుకుంటాను. ఒకవేళ ఎక్కువుందంటే కొంచెం చూసి ఇవ్వండి అంటాను.
హ్మ్. హ్మ్. అంతే.
అంతేగాని డిమాండెడ్‌గా ఏం చేయను.
ఓకే. సో, ఎనకాల బ్యాక్‌గ్రౌండ్ డాన్సర్స్ ఉంటారు కదా!
అవును.
వాళ్ళకి ప్రిఫర్ చేస్తారా? వాళ్ళకి సెపరేట్ మేకప్ ఆర్టిస్ట్‌ని పెడతారా?
వాళ్ళకి ప్రిఫర్ చేస్తారు.
ఓకే. లేదంటే వాళ్ళే యేసుకుంటారా?
వాళ్ళకి వాళ్ళకి చేస్తారు. లేదంటే వాళ్ళు చేసుకుంటారు. ఎక్ ఆహ్, నేనైతే ఎస్పెషల్‌గా వాళ్ళకంటూ తక్కువ ఆహ్, ప్రిఫర్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ లీడ్‌కేసేవరకి టైమ్ అయిపోతా ఉంటది. అలా.
ఓకే. సో, ఆహ్, ఇక్కడ మన హైదరాబాద్‌లో అయితే స్టూడియోస్‌లోనో లేదంటే ఎక్కడన్నా షూటింగ్‌లో, బట్ ఫోక్ అంటే ఇదంతా ఎక్కడో గడ్లో, వానల్లో, పొదల్లో, అసలు ఎండ ఉండదు, వాన ఉండదు, పిచ్చెక్కిపోతుంటది ఒక సైడ్ నుంచి ఎండకి.
<chuckles> హ్మ్.
అప్పుడు సిట్యుయేషన్ ఏంటసలు? ఆ సిట్యుయేషన్ ఫేస్ చేస్తున్నప్పుడు?
ఏ అవును. కంపల్సరీ ఫేస్ చేస్తాం. ఎందుకంటే ఒక ఆర్టిస్ట్ రావాలంటే ఆహ్, not a joke.
హ్మ్. హ్మ్.
అంత ఈజీగా వచ్చి ఆర్టిస్ట్ అవ్వలేరు ఎవరు. సో, స్ట్రగుల్స్ పడాలి వాళ్ళు.
హ్మ్.
ఆహ్, టైమ్ అయిపోతా ఉంటది.
హ్మ్.
ఎండలోనే చేయాలి. ఇంకొక ఆప్షన్ కూడా వాళ్ళకుండదు. లేదంటే నెక్స్ట్ డే పెట్టుకోవాలి. నెక్స్ట్ డేకి మళ్ళీ పేమెంట్ ఎక్కువవుతది.
హ్మ్.
ప్రతి ఒక్కరి పేమెంట్ డబుల్ అవుతది. సో, వాళ్ళు అలా చూసుకోరు.
హ్మ్.
ఎందుకంటే ప్రొడ్యూసర్ కూడా లాస్ అవ్వకూడదు కాబట్టి వాళ్ళు ఎంత ఎండైనా చేస్తారు.
హ్మ్. సో, కంప్లీట్‌గా ఫినిష్ చేయాల్సిందే వన్ డేలో.
కంప్లీట్‌గా చేస్తారు. ఫినిష్ చేయాల్సిందే.
ఓకే. సో, రీసెంట్‌గా జానక్క డ్రెస్ కూడా డిజైన్ చేసావు కదా! పెయింటింగ్ ఏసి ఆ వీడియో చూసాను నేను.
ఆ!
ఆ రుద్రాక్షల మధ్యలో అవేవో కట్టేసి.
అవును.
సో, బేసిక్‌గా జాను అక్కకి మీకు బాండింగ్ ఏంటి? ఎలా ఉంటది మీది?
ఎక్కువుంటది. ఒక తమ్ముడిలాగా, సొంత తమ్ముడిలాగా చూసుకుంటది నన్ను.
హ్మ్. హ్మ్.
ఇంకొకటేంటంటే ఆ పెయింటింగ్ చేసేటప్పుడు మేము ఆహ్, అనుకున్నాం ఒక డిజైన్ చేద్దాం ఎలాగని.
హ్మ్.
ఆహ్, రుద్రాక్షలు గాని, రుద్రాక్షలు పెడితే మామూలుగానే ఉంటది.
హ్మ్.
రుద్రాక్షలు విత్ జ్యువెల్లరీ పెడదాం అక్క అని నేనే సజెషన్ ఇచ్చాను.
హ్మ్.
అక్క కూడా పర్ఫెక్ట్‌గా ఆలోచించావురా, అలానే చెయ్యి. నీకు థాట్ ఉంది కదా! నీ థాట్‌నే చేద్దామని.
హ్మ్.
ఆహ్, ఈ ఇయర్ రింగ్స్ గానీ, పాపిడి బిళ్ళ, ఈ జ్యువెల్లరీ గానీ, జ్యువెల్లరీ విత్ రుద్రాక్ష ఉంటది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రీసెంట్‌గా రిజిల్ రిలీజ్ అయిన సాంగ్‌లో జానక్క జానులిరి ఫోక్ అని ఉంటది.
అవును.
హ్మ్.
అవును.
జానులిరి మ్యూజిక్‌లో రిలీజ్ అయింది.
హ్మ్.
సో, మంచిగుంటది ఆ సాంగు. ఆ సాంగ్‌లో ఈ ఈ రుద్రాక్ష అవన్నీ వాడాము. మళ్ళీ చున్నీకి పెయింట్ ఏసాంగా మొన్న రీసెంట్‌గా.
అవును.
సో, ఆ పెయింట్ అనేది అక్క బయట వెతికాం మేము చున్నీస్.
హ్మ్.
అలా దొరకలేదు. యాస్ it ఈస్‌గా అంటే ఆహ్, పాసిబుల్ అవుద్దా అంటే పెయింట్ ఏద్దాం అక్క అనని.
హ్మ్.
ఆ! సరేరా ఓకే. పెయింట్ ఏద్దాం. బట్ తొందరగా కావాలంటే వన్ డేలోనే పెయింట్ ఏసేసాం. తెల్లారి షూట్ చేసాం.
ఓకే. సో, ఇంకా మీ మధ్య బాండింగ్ అంటే మోస్ట్‌లీ ఒక త్రీ ఇయర్స్ జర్నీ ఉంది కదా!
అవును.
సో, అసలు తన హార్డ్ వర్క్ ఎలా చేస్తుంది? ఏంటి? తన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
చాలా అంటే చాలా కష్టపడతది. ఇంకొకటేంటంటే ఆహ్, తెల్లారే షూట్ ఉంటది.
హ్మ్.
అప్పటికప్పుడు ప్రాక్టీస్ చేయాలి. వన్ అవర్‌లోనే నేర్చుకొని మళ్ళీ తెల్లారి చేసేస్తది.
హ్మ్.
లేదంటే అక్కడ సెట్‌కొచ్చినప్పుడే ఆహ్, పది మినిట్స్‌లో నేర్చుకొని చేసేస్తూనే ఉంటది.
హ్మ్.
అంత ఇప్పుడు సీనియర్ డాన్సర్ కదా! సో, అక్క చాలా అంటే చాలా స్ట్రగుల్ పడొచ్చింది.
హ్మ్. హ్మ్.
సో, ఈజీగా చేసేస్తది. ఎందుకంటే స్టెప్స్ అన్నీ వచ్చేసి సింపుల్‌గా చేసేస్తది. ఎందుకంటే చాలా చాలా ప్రాక్టీస్ చేస్తున్నది కాబట్టి అవి వాళ్ళకి తొందరగా వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆహ్, మామూలుగా వేరే వాళ్ళని పెట్టి చేయమంటే ఆళ్ళకు డాన్స్ కష్టమైపోతా ఉంటది.
హ్మ్.
అలా గూడా ఉంటది.
ఓకే. సో, బేసిక్‌గా తన గురించి చాలా నెగటివిటీ ఉంటది సోషల్ మీడియాలో అక్కడక్కడ.
హ్మ్.
అవన్నీ చూసినప్పుడు తనని పర్సనల్‌గా నువ్వు దగ్గర నుంచి చూసినప్పుడు నీకేమనిపిస్తది?
చాలా బాధనిపిస్తది.
హ్మ్.
ఎందుకంటే యాక్చువల్‌గా వాళ్ళకు నచ్చింది వాళ్ళు రాస్తారు.
హ్మ్.
కానీ అక్కడ జరిగేదేందో అక్కడ ఉన్న వాళ్ళకే తెలుస్తది.
హ్మ్.
అంతే గదా! ఇప్పుడు ఒక, ఒక నావలో నడుస్తుంటే మునిగిపోతారంటారు.
హ్మ్.
కానీ ఆ నావలో ఉన్న వాళ్ళకి ఎలా బయటికి రావాలని తెలుస్తది.
హ్మ్.
సో, ఒకవేళ రాలేదు అని అనుకుంటే వాళ్ళు వాళ్ళ టెక్నిక్ యూజ్ చేసి బయటకొస్తారు.
హ్మ్.
అంతేగాని ఇప్పుడు ఆ నావ పడిపోతది, అది రాలాలి, పడిపోవాలి, మునిగిపోవాలి, చనిపోవాలని ఎంతోమంది వాటి మీదకి రాళ్ళు ఇసురుతూనే ఉంటారు.
హ్మ్.
కానీ ఆ నావ చేరే తీరానికే తీ చేరుతుంది అంతే.
హ్మ్.
సో, ఇప్పుడు తను ట్రావెల్ చేస్తుంది. తన బాబు కోసం తను కష్టపడి ఇంత స్థాయికొచ్చింది. ఇంకా పెద్ద స్థాయికెళ్ళాలని చాలా మంది చాలా సపోర్టెడ్‌గా మేము అందరం ఖచ్చితంగా నువ్వు పెద్ద స్థాయిలో ఉండాలక్క అంటే ఇప్పటికంటే ఇంకా వెళ్ళాలనుకుంటున్నాం మేము.
హ్మ్.
ఎందుకంటే తన స్ట్రగుల్ అంతా మేము చూసాం కాబట్టి.
హ్మ్.
వాళ్ళేం చూడరు. వాళ్ళేదో చిన్నది చూసి అనలైజ్ చేస్తారు. అది మిస్టేక్ గదా!
హ్మ్.
సో, అలా.
సో, అలా అనిపిస్తది. సో, చాలా మంది ఫోక్ డాన్సర్స్‌తో వర్క్ చేశారు గదా!
అవును.
సో, అందులో మీ ఫేవరెట్ ఎవరు?
నా ఫేవరెట్ జానకి.
ఆ! ఈమె పేరు కాకుండా ఇంకా వేరే. ఎందుకంటే చాలా మందికి ఆ నీతు క్వీన్, లాస్యాకి, పార్థిని అండ్ సింగర్ మంగ్లీ గారికి కూడా చేశారనుకుంటా వర్క్.
నీతు క్వీన్. హ్మ్. అవును.
ఇంకా సో అండ్ సో చాలా మందికి చేశారు కదా! సో, అంటే వాళ్ళందరిలో కూడా the best ఎవరు, మీకు కంఫర్ట్ ఎవరుంటారు? మీకు ఎవరు the best అనిపిస్తది?
Neetu queen ఉంటారు.
నీతు క్వీన్.
హ్మ్.
సో, పక్కగా ఉంటది కదా ఆమె.
నన్ను తీసుకొచ్చింది నీతు క్వీనే.
ఆహా! ఎట్లా?
అంటే నేను స్టార్టింగ్ సాంగ్‌తో ఎంట్రీ ఇచ్చింది నీతు సాంగ్‌తోనే.
ఓకే. సో, అలా వచ్చిందా?
Folk industry.
ఆ! అండ్ ఇంకొకటి ఆహ్, ఫోక్ ఇండస్ట్రీలో చాలా పాలిటిక్స్ ఉంటాయి. చాలా రిలేషన్‌షిప్స్ ఉంటాయి.
<chuckles>
సో అండ్ సో ఉంటాయి కదా! అది మీ దాకా ఏమన్నా వస్తదా? అక్కడి వరకు అక్కడే వెళ్ళిపోతదా?
అంటే రిలేషన్స్ అంటే?
రిలేషన్స్ అంటే లైక్ సెటప్‌లు, గెటప్‌లు ఉంటాయి కదా! అట్లా ఆ టైప్ ఆఫ్‌లో.
హ్మ్. అవన్నీ మాటలు మటికి ఏముండవు అలాంటివి.
అలాంటివి ఏమి ఉండవు. సో, ఒకవేళ వచ్చినా అవి makeup artist దాకా అయితే రావు.
రావు.
మీకెవరు లైన్ వేయలేదా? ఇన్ని ఇయర్స్ జర్నీలో ఒక డాన్సర్ గాని, ఒక ఆహ్, మీ ఆర్ట్ మీ ఇది నచ్చి మీకెవరు ప్రపోజ్ చేయలేదా ఈ ఫోక్ ఇండస్ట్రీలో?
హ్మ్. చేశారు. ప్రపోజ్ చేశారు.
ఎంతమంది చేసుంటారు?
చాలా మంది చేశారు. ఒకరు కాదు.
మెయిన్ లీడ్స్ ఎవరైనా చేసారా?
అందరూ చేస్తారు. బట్ నేను నార్మల్‌గానే తీసుకుంటాను. మెయిన్ లీడ్స్ అంటే చేశారు. బట్ వాళ్ళ పేరు అది నేను చెప్పలేను.
హ్మ్. ఓకే. సో, ఎందుకని యాక్సెప్ట్ చేయలేదు?
అంటే యాక్సెప్ట్ చేయలేదని కాదు. నేను ఎక్కువగా నా వర్క్, నా డెడికేషన్, నేను ఒక గోల్ పెట్టుకున్నాను.
హ్మ్.
అందులోకెళ్ళాలనేది నాకు నా యాంబిషన్. అరవింద్ మేకప్ స్టూడియో అని నేను ఇప్పుడు స్ రన్ చేస్తున్నాను.
ఓకే.
సో, అది పాపులారిటీ అవ్వాలనేది నా గోల్.
ఎక్కడుందది?
ఇక్కడే ఉంది.
అవునా? నన్ను నన్నెప్పుడు పిలవలేదే?
హైదరాబాద్‌లోనే చేస్తున్నాను. ఆహ్, ప్రెజెంట్ మల్కాజ్గిరిలో నడుస్తుంది.
ఆ!
ఆహ్, స్టూడెంట్స్ తక్కువనే ఉన్నారు ప్రెజెంట్.
ఓకే.
ఇంకా ఇంకా పాపులర్ అయ్యి కొంచెం మంచి స్థాయిలో ఉండాలని నా గోల్.
హ్మ్. కాదు. ఇప్ ఇటు ఇన్‌స్టిట్యూట్ ఎప్పుడు చూసుకుంటున్నావు? షూట్స్‌కి ఎప్పుడు ఎళ్తున్నావు? మళ్ళీ ఉండేదేమో ఇక్కడ.
మా అక్క రన్ చేస్తది ఇన్‌స్టిట్యూట్.
ఎట్లా పాసిబుల్ అయితుంది?
హ్మ్. ఇన్‌స్టిట్యూట్ ఇప్పుడు ప్రెజెంట్ అయితే మా అక్క రన్ చేస్తుంది. శ్రవంతి అక్క.
ఆ!
సో, మళ్ళీ ఇప్పుడు అదిని ఇప్పుడు నేను రన్ చేయాలనుకుంటున్నాను.
ఓకే. సో, దాన్ని హ్యాండోవర్ మీరు తీసుకోవాలనుకుంటున్నారు.
అలా. తీసుకోవాలను.
ఓకే. సో, ఇంకొకటి ఇప్పుడు చాలా మందికి మేకప్ ఏస్తుంటే కొందరు బిహేవియర్ నిజంగా ఆర్టిస్ట్ లేదా మేకప్ అంటే మేకప్ అని కొందరు చీప్‌గా చూస్తుంటారు.
హ్మ్.
కొందరు ఇది సరిగ్గా చేయలేదు ఏంటని అరుస్తుంటారు.
హ్మ్.
సో, అట్లాంటివి ఏమైనా జరిగాయా? స్టార్టింగ్ లెవెల్‌లో గాని లేదంటే కొన్ని ఏమైనా మాతో షేర్ చేసుకోండి.
చాలా జరిగాయి. హ్మ్. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకెక్కువ నెగటివిటీ రాదు గదా! సో, అందుకని నేను అరవింద్ makeup artist అంటే ఓకే.
హ్మ్.
ఇంక పర్లేదు అని అనుకున్నా.
హ్మ్.
మిగతా వాళ్ళు అంటే నా విషయంలో నేను వినలేదు.
హ్మ్.
మిగతా వాళ్ళ విషయంలో నేను విన్నాను.
హ్మ్.
అంటే ఆహ్, నా కో మేకప్ ఆర్టిస్ట్‌లు ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళ దాంట్లో ఇలా చేస్తున్నారేంటన్నా, అలా చేస్తున్నారేంటన్నా అంటే మరి నా దగ్గర రాదే అలాగా. మీరు వర్క్ బా చేస్తే అవన్నీ రావు అనని నా ఉద్దేశ్యం.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మెయిన్‌గా ఎలాంటి కంప్లెయింట్లు రైజ్ అవుతుంటాయి?
నా వరకు ఎక్కువ రావు.
ఒక మాట్ మేకప్ ఆర్టిస్ట్‌కి, ఒక ఆర్టిస్ట్‌కి మధ్యలో కంప్లెయింట్లు ఎలా రైజ్ అవుతుంటాయి?
కంప్లెయింట్‌లంటే
ఏ పరంగా?
నాకెక్కువ రాదు. బట్ వస్తే గిట్ల స్ప్రెట్ వస్తుంది. మేకప్ ఎందుకు పోతుంది అనేది మాత్రమే వస్తది. అంతకు మించి ఏం రాదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఎండకు నిలబడి స్వెట్ వచ్చినప్పుడు స్వెట్ అనేది లోపల నుంచి వస్తది. ఇన్‌సైడ్ నుంచి.
హ్మ్. హ్మ్.
సో, అది ఈజీగా పోతది మీకు. నువ్వు ఒకవేళ నేను మేకప్ ఏసినప్పుడు వాటర్ కొట్టి చూడు.
హ్మ్.
వాటర్ ప్రూఫ్ కాదా తెలిసిపోద్ది.
ఓకే.
పోదు. బట్ ఏంటంటే ఇన్‌సైడ్ నుంచి వచ్చేది మన లోపల నుంచి వస్తది కాబట్టి డైరెక్ట్‌గా మేకప్పు బయటకొచ్చేస్తూనే ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారిపోతది ఈజీగా. సింపుల్‌గా కారిపోతది.
హ్మ్. ఓకే.
సో, అది వాళ్ళు అర్థం చేసుకోరు.
హ్మ్.
నాదెందుకు పోతుంది మేకప్ అది వాళ్ళు అలానే వాదిస్తారు.
హ్మ్.
సో, నేను అదేమి వాదించినా నేను నేను పొలైట్‌గానే ఉండి నేను మళ్ళీ వర్క్ చేస్తూనే ఉంటా.
ఓకే.
అంతేగాని వాళ్ళతోని వాదిస్తూ నేనుండను. వీళ్ళు వాదిస్తారు.
హ్మ్.
అందుకోసమే వీళ్ళకి నెగటివిటీ ఎక్కువుంటది. నేను వాదించను.
హ్మ్.
వర్క్ చేస్తా.
ఓకే.
అంతే.